దేవుని వాక్యాన్ని బైబిల్ అట్ట పెట్టుకుంటే సరిపోదు. You activate the word of God in your life. దైవికమైన దేవుని మాట క్రైస్తవుడనే ఆచారమైన జీవితానికి ఇది పని చేయదు. ఆధ్యాత్మిక జీవితంలో ఈ మాటలు విని దాని ప్రకారము నువ్వు నడుచుకోగలిగితే ఈ మాటలు నీ జీవితానికి జీవపు ఊటలుగా మారుతాయి. అందుకే ప్రభు అంటాడు మత్తయి సువార్త 10వ అధ్యాయం 22లో, అందరి చేత మీరు ద్వేషించబడతారు, అందరి చేత మీరు ద్వేషించబడతారు, ద్వేషించబడతారు, ద్వేషించబడతారు. వినాలి, ఏం చేయబడతారు? ద్వేషించబడతారు. వాస్తవంగా తాగేటోడు తాగనికి పోయిన ఎవ్వనికి బాధ ఉండదు, తిరిగేటోడు తిరగబోతే ఎవ్వనికి బాధ ఉండదు, చెడిపోయేటోడు చెడిపోతుంటే ఎవ్వనికి బాధ ఉండదు. ఒకవేళ యేసు ప్రభువును అనుసరించి చర్చికి పోతుంటే మన ఇంట్లోనే మొదలవుతారు ఎక్కిరించేవాళ్ళు. అప్పటిదాకా మనతో కూర్చొని ఉన్న మన స్నేహితులే మనల్ని అవమానపరుస్తూ అవమానంగా ద్వేషించ మాట్లాడుతూ ఉంటారు. కానీ ప్రభు అన్నాడు, అంతము వరకు నువ్వు సహించడం నేర్చుకో. ద్వేషించడం వారికి తెలుసు, దేవుని బిడ్డగా నీకేం తెలవాలి? సహించడం తెలవాలి. చప్పట్లు కొట్టాలి. సహించు. వారు నిన్ను ద్వేషిస్తున్నారు, వారు నిన్ను ద్వేషిస్తున్నారు. నువ్వెక్కడికి చెడిపోతుంటే నిన్ను ఎవడు పట్టించుకోడు. ఒకవేళ ప్రభువుని నమ్ముకొని యేసుని అనుసరించి, యేసేనే నా దేవుడు, యేసు ప్రభువుతో మాత్రమే నేను నడుస్తాను అనుకుని నువ్వు ఎప్పుడైతే అనుకుంటావు చూడు, అప్పుడు నిన్ను ద్వేషించడం స్టార్ట్ అయిపోతుంది. వద్దండి, అబద్ధం ఆడొద్దు, వద్దు మనం ఎట్టు చేద్దాం. అప్పుడు ప్రభు అన్నాడు, అందరి చేత మీరు ద్వేషించబడతారు. ఈ మాట విశ్వాసులు చెప్తే మీరు అనుకోవచ్చు, యేసు ప్రభు నమ్ముకుంటే ద్వేషాలు వస్తాయంటారు బాబు, యేసు ప్రభు నమ్ముకుంటే మనకు అవమానాలు అంట, యేసు ప్రభు నమ్ముకుంటే మనకు దుఃఖాలు, ఈ దేవుడు మనకెందుకు అనుకుంటున్నావేమో.
ఏ దేవుని దగ్గర దొరకంది దేవుని దగ్గర దొరకదేంటి తెలుసా? సహించే మనస్సు, సహించే మనస్సు. ఈ సహనం నా ప్రభు స్వయంగా నేర్పించాడు. నువ్వు నేను ఆరాధిస్తున్న యేసయ్య సహనమును స్వయంగా నేర్పించాడు. ఆయన మీద ఉమ్మి వేస్తూ ఆయనను కొడుతూ ఉంటే ఆయనను హేళన చేసి బట్టలు ఇప్పేసి రకరకాలైన కష్టాలు పెడుతుంటే ఆయన ఏం చేశాడు చెప్పండి మీరే? తండ్రి, వీరేమి చేయుచున్నారు వీరెరగరు గనక వీరిని. ఈ మాట చెప్పగలిగిన దమ్ము నీకుందా? ఈ మాటను అనుసరిస్తున్న ధైర్యము నీకుందా? ఈ మాటను పట్టుకున్న దేవుని బిడ్డగా నువ్వు మేలు చేయుటకు సిద్ధంగా ఉన్నావా? ప్రభు నమ్మాను, ప్రభు నమ్మాను, బాప్తిజం తీసుకున్నాను, చర్చికి పోతున్నాను, పులిలొంకకు పోతున్నాను. అవును, ప్రభువు నమ్మావు, పులిలొంకకు వస్తున్నావు, ప్రార్థన చేస్తున్నావు, కార్యము జరగలేదు, కార్యం జరగలేదు. మరి తట్టుకునే శక్తి ఉందా? ఈడ జరగలేదు, మరొక దగ్గరికి వెళ్దు, మాడ జరగలేదు, మరొక దగ్గర, మరొక దగ్గర, మరొక దగ్గర. ప్రభు అన్నాడు, ఆలస్యమైన కార్యము చేస్తాను, ఆలస్యమైన నేను కార్యమును ఖచ్చితముగా చేస్తా. మరి ఇప్పుడు నువ్వు చేయాల్సిందేంటి? ద్వేషం ఉంది, ద్వేషం ఉందని చెప్పి దేవుణ్ణి వదిలిపెడతావా? కాదు, సహనమును పట్టుకోవాలి, అంతము వరకు సహించాలి. నువ్వు మేలు చేయాలి అంటే ఇప్పుడు చెప్పు, పోబే అన్నామనుకో, వాడు కూడా ఏమంటాడు? పోబే అంటాడు. పోయే అన్నామనుకో, పోయే అంటది ఆమె కూడా. ఇప్పుడు అట్లా కాదు, పోరా అన్నాడు అనుకో, అన్నయ్య బాగున్నావా అనాలి. చప్పట్లు కొట్టు కొట్టి ఒకసారి. పోరా పనికి మాలినోడా అంటే నువ్వేం చేయాలి? అన్నయ్య బాగున్నావా, తమ్ముడు బాగున్నావా? ఈ మాట నువ్వు చెప్పగలిగితే నువ్వు సహనములో నిలిచున్నట్టు.